నమస్కారం. ఈరోజు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎలక్షన్లపై ఒక సంచలనాత్మకంగా ముందుకు పోతుందనేది మనందరికీ తెలిసిందే. ఈ యొక్క రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం, దీన్ని ఏ విధంగా అడ్డుకోవాలి, ఏ విధంగా కుట్రలు చేసి ప్రణాళికలు చేసి ఆపాలని అనేక మంది దీని మీద కుట్రలు చేయడం చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడం అనేది ఒక దుర్మార్గమైన చర్య అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారందరికీ ఓటు అనే ఆయుధంతో బుద్ధి చెప్పే రోజులు దగ్గరికి వచ్చాయని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దశాబ్దాలుగా బీసీలు తమ హక్కుల కోసం, స్థానిక సంస్థల్లో తగిన వాటా కోసం, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల కోసం, సామాజిక న్యాయం కోసం మేమెంతో మా వాటా అంతో పోరాడుతున్నాం. ఈ పోరాటం ఫలితంగానే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన విషయం జగమంతా తెలిసిన విషయమే. అయితే కానీ ఈ నిర్ణయాన్ని అడ్డుకోవడానికి కొంతమంది పక్కా ప్రణాళికలతో కుట్రలు పన్నుతున్నారనేది చాలా బాధాకరమని తెలియజేస్తున్నాను. సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం చేసే పోరాటం నేరమా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. దశాబ్దాలుగా అణిచివేతకు గురవుతున్న బీసీలకు ఈ అవకాశాలు సాకారమవుతున్నాయని సంతోషంగా ఉంది. సామాజిక న్యాయం సమీపిస్తుందని సంతోషంగా ఉంది. కానీ ఈ అవకాశాన్ని దూరం చేయడానికి కొందరు కుట్రలు పన్నుతున్నారు. ఇలాంటి వారిని ప్రజాస్వామ్యంలో తగిన మూల్యం చెల్లించాల్సిందే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీ యొక్క ఈ కుట్రలు వ్యూహాలు ఆగకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు ఓటుతోనే బుద్ధి చెప్పాల్సిన సందర్భం ఏర్పడ్డదని తెలియజేస్తూ ఉన్నాను. రాజ్యాంగ పరంగా, సామాజిక న్యాయపరంగా, జనాభా ఆధారంగా రిజర్వేషన్లు అనేటివి అవసరం. ఉదాహరణ మనం తమిళనాడు చూసుకుంటే యాభై పర్సెంట్ కంటే ఎక్కువ ఉన్నాయి. అక్కడ న్యాయం జరిగితే బాగానే ఉంది, మరి ఇక్కడ ఎందుకు జరగకూడని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. బీసీలను అనగదొక్కే కుట్ర జరుగుతూ ఉంది. ఇది సామాజిక న్యాయానికి తూట్లు, సామాజిక న్యాయానికి విరుద్ధమని తెలియజేస్తూ ఉన్నాను. ఎన్నికల ప్రక్రియను అడ్డుకునే విధంగా రిజర్వేషన్లు నిరోధించే ప్రయత్నాలు జరగడం చాలా బాధాకరం. ఇది కేవలం చట్ట చట్టపరమైన పోరాటం కాదు, ఇది బీసీల ధర్మ యుద్ధం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బీసీల హక్కులు కాలరాయడం అంటే ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీయడం మాత్రమే వారి లక్ష్యంగా, దీని వెనుక ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఎన్ని పార్టీలు ఉన్నారు అంతా రానున్న రోజుల్లో తెలుస్తుంది. బీసీ రిజర్వేషన్లను అడ్డుకోవడం వారి ప్రధాన ఎజెండాగా పోతా ఉన్నారు. వారికి బుద్ధి చెప్పే రోజు దగ్గర పడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు ఓటుతోనే వారిని శిక్షించే టైం కూడా వచ్చిందని తెలియజేస్తున్నాం. మనందరికీ తెలిసిందే, హైకోర్టులో కూడా వివాదం జరుగుతుంది. దీనిపైన కొందరు హైకోర్టులో పిటిషన్ కూడా వేశారు. అయితే వారి వాదన ప్రకారము ఏందంటే, ఈరోజు ముఖ్యంగా వారి వాదన ఏందంటే ఈ మొత్తం రిజర్వేషన్లు యాభై పర్సెంట్ మించరాదని. ఉదాహరణ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది, ఏది మన K Krishnamurthy versus Union of India కేసులో కూడా ఏం చెప్పారనే దాని ప్రకారం చేశారు. అయితే ఈ తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిదిలో యాభై పర్సెంట్ పరిమితి పెట్టారనేది వాళ్ళ వాదన. అయితే అప్పుడు ఇరవై ఆరు పర్సెంట్ బీసీలకు, ఎస్సీలకు పదిహేను పర్సెంట్, ఎస్టీలకు తొమ్మిది ఇచ్చి మొత్తం యాభై పర్సెంట్ ఉంది. అయితే ఈ నలభై రెండు శాతం ఇస్తే మించిపోవద్దనేది హైకోర్టులో దాఖలు చేశారు. కానీ గత దశాబ్దాలుగా బీసీలకు జనాభా దామాషా ప్రకారం మాకు రిజర్వేషన్లు కావాలని మేము పోరాడుతున్నాం. ఇది బీసీల భవిష్యత్తు, ఇది బీసీల సామాజిక న్యాయం, సమానత్వం కోసం మా పోరాటం జరుగుతుంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి రిజర్వేషన్లను మా మేమెంతో మా వాటా అంతా అనే అలాంటి రిజర్వేషన్లను మీరు అడ్డుకోవద్దని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జై బీసీ, జై పూలే.